కవల పిల్లలు పుట్టడం చూశాం. అలాగే ఒకే కాన్పులో ముగ్గురు నలుగురు శిశువులకు జన్మనిచ్చిన ఘటనలు మనం చూసాం. కానీ ప్రపంచంలోనే అరుదైన ఘటన ఒకటి చైనాలోని షాంగ్జీ ప్రావిన్సీలో చోటు చేసుకుంది. ఒక మహిళ కడుపులో రెండు గర్భాశయాలు ఉండటం, పైగా ఈ రెండు గర్భాశయాల ద్వారా ఒకేసారి గర్భం దాల్చింది. అంతకు మించిన ట్విస్ట్ ఏంటంటే ఒకేసారి కవలలకు జన్మనివ్వడం. ఈ ఘటనపై వైద్య ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఘటన వైద్య ప్రపంచాన్నే ఆశ్చర్యానికి గురిచేసింది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ కథనం ప్రకారం మహిళకు చిన్నప్పటి నుంచే రెండు గర్భాశయాలున్నట్లు గుర్తించారు. ప్రపంచంలో ఇలా సున్నా పాయింట్ మూడు శాతం మందికి మాత్రమే ఉంటుంది. ఈమెలో రెండు గర్భాశయాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాయి. ఈ రెండింటికి వేటికవే అండాశయాలు, అండవాహికలు కూడా ఉన్నాయి. ఇలా ఉండటం చాలా అరుదు. ఆ మహిళ సహజ పద్ధతిలోనే గర్భం దాల్చటం, రెండు గర్భాశయాల ద్వారా ఒకేసారి బాబు పాపకు జన్మనివ్వడం వైద్యులను ఆశ్చర్యపరిచింది. అంతేకాదు, ఎనిమిదిన్నర మాసాలకే ఆమె ప్రసవించింది. మహిళకు రెండు గర్భాశయాలు ఉండటం, రెండింటితోనూ ఒకేసారి గర్భం దాల్చటం మిలియన్ మందిలో ఒకరికే జరుగుతుందని అక్కడి డాక్టర్ తెలిపారు. సహజ పద్ధతిలో రెండు గర్భాశయాల ద్వారా గర్భం దాల్చటం ప్రపంచంలోనే అత్యంత అరుదన్నారు. ఇప్పటివరకు ఇలాంటి ఘటనలు రెండు మాత్రమే జరిగాయని, అందులో ఇదొకటని పేర్కొన్నారు. నిజానికి ఇలా రెండు గర్భాశయాలున్న మహిళలకు ముప్పు ఎక్కువగా ఉంటుందని, గర్భస్రావం, నెలలు నిండకముందే బిడ్డలు పుట్టడంతో పాటు ఇతర సమస్యలు ఉంటాయని ఆమె పేర్కొన్నారు. గతంలో ఆమె ఇరవై ఏడు వారాల గర్భంతో ఉన్నప్పుడు గర్భాశ్రయం అయిందని చెప్పారు. ఈసారి మాత్రం ఈ జనవరిలో గర్భం దాల్చి విజయవంతంగా ప్రసవించినట్లు వివరించారు.